జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఎమ్మార్వో కార్యాలయంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Srikalahasti M R O Dwarakanath, two town C I Mallikarjun, S I Mahesh బాబులు పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యత గురించి వ్యాఖ్యానించారు. అనంతరం సీనియర్ సిటిజన్స్ ను సత్కరించారు. ఎమ్మార్వో ద్వారకానాథ్ మాట్లాడుతూ ప్రజలకు ఓటు విలువ తెలియజెప్పడం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొందడంపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా అవగాహన ర్యాలీ నిర్వహించామని, అర్హులైన వారు ఏటా తమ ఓటును నమోదు చేసుకునేందుకు ప్రభుత్వం విస్తృత వెసులుబాటును కల్పించిందని అన్నారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఓటర్ల జాబితా అందుబాటులో ఉందని, ప్రతి ఒక్కరూ తమ ఓటును పరిశీలించుకుని మార్పులు చేర్పులు ఉంటే చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
జనవరి ట్వంటీ ఫిఫ్త్ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదున ఎన్ని నేషనల్ ఓటర్స్ డే జరుపుకోవడం ఆన ఆనవాయితీగా జరుగుతుంది. దాని ప్రకారంగా ఈరోజు మనము ఈ కార్యక్రమం జరపడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమం జరపడానికి కారణాలు ఏంటంటే, young voters young voters voter నమోదు చేసుకునే దానికి పెద్దగా ఆసక్తి ఆసక్తి చూప తక్కువగా ఉంది ఆసక్తి చూపడం. దానికోసము మనము వాళ్ళకి అవేర్నెస్ కల్పించే దానికోసమే ఈ కార్యక్రమం నేషనల్ ఓటర్స్ డే జరపడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కూడా సన్మానించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు ర్యాలీ కూడా జరుగుతుందన్నమాట.